రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు
మనకప్పును.
ఇక మనస్సాక్షిని అనుసరించి బతికావో, నీతిగా బతికావో, న్యాయంగా బతికావో, కరెక్ట్గా బతికావో, తేడాగా ఈ కేసులన్నీ పోతాయి బాబు. దా బంపర్ ఆఫర్ వచ్చిందిరా, శుభవార్త, గొప్ప శుభవార్త.
గొప్ప శుభవార్త.
ఇప్పుడు కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన రక్తాన్ని ఆశ్రయించి, మారు మనసు పొంది, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటే కేసులన్నీ ఎత్తేస్తున్నాడు.
కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన రక్తాన్ని ఆశ్రయించి, మారు మనసు పొంది, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది, జీవ గ్రంథంలో పేరు సంపాదించుకుంటే కేసులన్నీ ఎత్తేస్తున్నాడు.
ఈ బంపర్ ఆఫర్ వినియోగించుకుంటావా లేకపోతే అలానే ఉంటావో నీ ఇష్టం. నేనైతే వినియోగించుకున్నా, మరి మీరు కూడా వినియోగించుకున్నారా? వినియోగించుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. రైట్, దేవునికి స్తోత్రం. కొంతమంది ఇంకా వినియోగించుకోవాలా. ఇప్పుడైనా మునిగిపోయిందేముంది, ఇంకా బతికే ఉన్నావు కదా. ఈ రాత్రి అవకాశం ఉంది, నువ్వు వినియోగించుకుంటానంటే కూటం అయిపోయినాక నేను బాప్తీసం ఇవ్వడానికి రెడీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.